మన సమయం మరియు ఉత్సాహం మన విజయానికి ఓ సంతకం. ఏమంటారు? అవునంటారా? కాదంటారా? అదేనండి, టైము లేదు, టైము ఉన్నది అన్నది మన మనసులోనే. ఇప్పుడు చూసారా టైం ఎంత అయిందో? రాత్రి 10 గంటలకి. ఈ 10 గంటలకి నేనేం చేస్తున్నాను చూడండి, శారీస్ని ప్రీప్లేటింగ్ చేస్తున్నాను. ఉత్సాహము ఉండాలి, అలానే టైంని కుదుర్చుకోవాలి. ఎన్ని చీరలు ఇప్పుడు నేను ప్రీప్లేటింగ్ చేస్తున్నానో చూడండి. మొత్తం 3 చీరలు. ఒక అంటే ఎలా చెప్పాలి, నాకు ఇద్దరు ఇచ్చారండి. ఒకటి ఒక కవర్లో ఒక శారీ, ఒక చున్నీ, అలానే ఇంకొక కవర్లో 3 చీరలు. అంటే ఇద్దరు, ఒకరికి ఈ 3 చీరలు చేసేవాళ్ళు ఆ పక్కనున్న ఆ శారీ ఆ చున్నీ చేయాలి. బాబోయ్ అని అనుకుంటూనే మనసులో అందుకే చెప్పింది సమయము ఉత్సాహము ఈ రెండు ఉండాలి అనని. అలానే ఈ చీర చూడండి, రేపు వాళ్ళ పాపకి పుట్టెంటుకలు తీయిస్తున్నారంట. ఆ సందర్భంగా ఈ చీరని ప్లీటింగ్ చేయాలి, చున్నీని కూడా చక్కగా ప్లీటింగ్ చేయాలి, అలానే ఈ చిట్టి తల్లిని కూడా రెడీ చేయాలి. ఈ రెండు ఉన్నాయి. సరే, ఆ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఈ 3 చీరల సంగతి చూద్దాం. అందుట్లో 2 చీరలు అయితే చాలా సింపుల్గా హాయిగా అలా శారీస్ని ప్లీప్లేటింగ్ చేయొచ్చు. అలానే ఇంకొక చీర ఉన్నది చూసారా, చీర ఎంత కష్టమో అన్నది చేసేటప్పుడు తెలిసింది. సరే, ఇంతకీ ఈ రెడ్ శారీని ముందుగా షోల్డర్ ప్లీట్స్ పెట్టడానికి రెడీ అవుతూ ముందుగా షోల్డర్కి లెంత్ అదేనండి, ఈ వాళ్ళ హైట్ని బట్టి 39నా, 40నా, 41నా, 42నా అన్నది చూసుకుంటారు కదా. నేనైతే 41 హైట్ అంటే షోల్డర్ ప్లేట్స్కి పెట్టేసుకున్నాను పిన్నీస్. మొత్తం ABCD sorry ఏబిసినే అంటే 3 పిన్నిసులతో అని చెప్పి చాలా చీరలు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ప్లేలిస్ట్లో ఉన్నాయి చూడండి. అలానే ఇప్పుడు రెండో పిన్నిస్ పెడుతున్నాను, అంటే బి పెడుతున్నాను. ఇప్పుడు కట్టు చెంగు దగ్గర ఇప్పుడు చూడండి, ఇందాక రివర్స్లో టేప్ పెట్టాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను, సారీ ఇందాక రివర్స్లో సరిగ్గా పెట్టాను, ఇప్పుడు రివర్స్లో అంటే ఈ చివర నుంచి నడుము ఎంతుంది, 40నా, 49నా, 50నా, 52నా అన్నది ఎంత ఉంటే అంత అన్నది. చూసారా ఎంత పెడుతున్నాను, 50 వాటికి పెడుతున్నాను. చూస్తున్నారు కదా షోల్డర్ ప్లీట్స్ ఎలా పిన్నిసులు సెట్ చేశాను అన్నది. ముందుగా మనకి ఎవరైతే చీరిచ్చారో వాళ్ళకి వాళ్ళ మెజర్మెంట్స్ ప్రకారం మనము పిన్నిసులు పెట్టుకోవాలి. ఫస్ట్ షోల్డర్ ప్లీట్స్ ఒక పిన్నిసు, మిడిల్లో ఒక పిన్నిసు, అలానే కట్టు చెంగు దగ్గర ఇంకో పిన్నిసు. ఎన్ని చీరలు చూసారు? మొత్తం 4 చీరలు ఒక చున్నీ చూసారు కదా. ఇప్పుడైతే నేను 3 చీరలకే ప్లీటింగ్ చేయడానికి రెడీ అయ్యానండి. మెజర్మెంట్స్ ప్రకారం పిన్నిసులు సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చీర ఈ ఓణి నా వల్ల కాదండి, ఈ 3 అయ్యేటప్పటికే సరిపోతుంది అని చెప్పి ముందుగా అయితే ఈ జార్జెట్ శారీ ఎలా ప్లీట్స్ పెడుతున్నానో చూడండి. చిన్న ప్లీట్సా పెద్ద ప్లీట్సా మీకు ఈ పాటికే అర్థమైపోయింది. అంటే అటు చిన్నవి కాదు, ఇటు పెద్దవి కాదు, మీడియం సైజులో చిన్న చిన్న ప్లీట్స్ కనుక పెట్టుకున్నామనుకోండి చాలా అందంగా ఉంటుంది. ఈ చీరకి ఇంతకన్నా కూడా చిన్నవి పెట్టొచ్చు, కానీ కట్టుకునే వాళ్ళని బట్టి మనం షోల్డర్ ప్లీట్స్ సెట్ చేసుకోవాలి. ఎన్ని ప్లీట్స్ పెట్టాను? మొత్తం 8 ప్లీట్స్ పెట్టాను. ఆ తర్వాత ఇదిగో ఇలా పిన్నిస్ సెట్ చేసుకున్నాను. ఇంకేముంది, సెక్యూర్ చేసుకున్నాను కదా. ఇంకా హ్యాపీగా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్నట్టు ఎన్ని పిన్నిస్లు మళ్ళీ భుజం దాకా పెట్టుకోవాలి కదా. ఇప్పుడు భుజం దాకా కూడా ఎన్ని పిన్నిస్లు పెట్టానో చూడండి. 1, 2, 3, 4, 5 పిన్నిసులతో మొత్తానికి షోల్డర్ ప్లీట్స్ కంప్లీట్ చేసేసాను. వీడియోలో నేను ప్లీట్స్ ఎలా పెట్టాను అన్నది తెలియటం కోసం ఇందాక షోల్డర్ ప్లీట్స్ ఒక యాంగిల్లో పెట్టాను. ఇప్పుడు ఇంకొక యాంగిల్లో కుచ్చిళ్ళు పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఇక్కడ కూడా అండి ఒకటి తర్వాత ఒకటి సెట్ చేద్దాం అనుకోవటం, మళ్ళీ నా వల్ల కాదు అని అంటాం. ఎందుకంటే ప్లీట్స్ని బట్టి ఇన్ని ప్లీట్స్ పెట్టాలి అన్నది ముందుగా మనకి ఎవరైతే శారీ ఇచ్చారో వాళ్ళు కనుక గుర్తున్నారనుకోండి, వాళ్ళని ఊహించుకుంటూ నేనైతే అలా చేస్తానండి. ఇదిగో ఫైనల్గా 2 సార్లు ట్రై చేశానా, మూడోసారి చిన్న చిన్నవి చక్కగా కట్టుకొని ఈ శారీ అలా నడుస్తూ ఉంటే ఎంత బాగుంటుందా అని ఊహించుకుంటూ మొత్తానికి కుచ్చిళ్ళకి కూడా పిన్నిసులు కంప్లీట్ చేసేస్తానండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. జార్జెట్ శారీ కదండి. పిల్లలు చాలా చక్కగా, అంటే పిల్లలకి ఈ శారీ చాలా అందంగా చక్కగా ఉంటుంది. అమ్మయ్య, ఆ 2 చీరలకి ఇలానే కుచ్చిళ్ళు పోసాను, షోల్డర్ ప్లీట్స్ పెట్టాను. ఇప్పుడు ఈ చీరకు కూడా అంతే చేసేస్తున్నాను కదా. ఇప్పుడు ఐరన్ చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ చిన్న చిన్న బుటాస్తో డిజైన్గా చాలా చక్కగా ఉంది కదా, గోల్డ్ ప్రింట్ తోటి ఈ రెడ్ శారీకి ముందుగా కుచ్చిళ్ళని నేను ఎలా సెట్ చేసుకుంటున్నాను, లైన్ ప్రకారం లైన్. అదే పట్టు చీర అనుకోండి, ఆ పైనుంచి కిందకి ఇలా లాగితే నిలువుగా లైన్గా చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ జార్జెట్ శారీ ఎలా ఉంటుంది చూడండి. అలా లాగుతూ ఉంటే లైన్ వస్తుందా రాదా అని గమనించుకుంటూ చూసుకుంటూ లైన్ ప్రకారం కుచ్చిళ్ళు పైనుంచి కింద దాకా అలా సెట్ చేసుకుంటూ ఒక పిన్నిస్ ముందుగా సెట్ చేశాను. అంటే మనకి బేసిక్ ఏదైనా ప్రతిదానికి బేసిక్ అంటాం కదా, అలా బేసిక్గా అలా పైనుంచి కింద దాకా కుచ్చిళ్ళు సెట్ చేసి మధ్య మధ్యలో ఇంకొక 2 పిన్నిస్లు పెట్టి ఆ తర్వాత ఐరన్ చేయడానికి రెడీ అవుతున్నానా. సరే, మిగతా చీరలకన్నిటికీ ఏం చేశాను, గబగబా ఐరన్ చేస్తాను. ఈ శారీకి అలా ఐరన్ చేశాను అనుకో, ఆ గోల్డ్ ప్రింట్లో ఉన్న షైనింగ్ పోతుంది అన్న ఉద్దేశంతో తిరగతిప్పి చేయాలి. శారీని తిరగతిప్పి చేశామనుకోండి మరి కట్టుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని కరెక్ట్గా పెట్టేసేసి పేపర్ వేసి ఐరన్ చేసేసాను. గమనించారా?
ఆ గోల్డ్ ప్రింట్లో ప్రింటింగ్ అంటే ఆ షైనింగ్ పోకుండా ఉండటం కోసం ఇలా ఐరన్ చేస్తుంటే అబ్బా ఎంత చక్కగా ఎంత నీట్గా భలే వచ్చిందండి, భలే ఉందే అని చెప్పి అని అనుకుంటూ ఆ పాపని ఊహించుకున్నానండి. ఈ పాప ఈ శారీ కనుక కట్టుకుంటే ఎంత బాగుంటుంది అని. అసలు ఈ శారీకి తగ్గ బ్లౌజ్ వేసిందండి. నాకు శారీ కన్నా కూడా బ్లౌజ్ భలే అందంగా అనిపించింది. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఆల్రెడీ శారీ అదే ఈ పాపకి శారీ కట్టడం, కట్టిన వీడియో తీయటం అన్నీ చేశాను. ఆ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను. చూసారా చిన్న చిన్న గోల్డ్ బుటాస్తో ఎంత చక్కగా ఎంత బాగుందో. ఎన్ని పెట్టాను మొత్తం? 8 ప్లీట్స్ పెట్టాను. ఆ ప్లీట్స్ పట్టు చీర అనుకోండి, పైనుంచి కిందకి ఇలా లాగితే లైన్ ప్రకారం నీట్గా వస్తుంది కదా. ఈ silk saree అయ్యేటప్పటికి కొంచెం అంటే ఇంకొంచెం టైం ఎక్కువ తీసుకున్నానండి. అలానే ఇప్పుడు కూడా న్యూస్ పేపర్ వేసి ఆ తర్వాత ఐరన్ చేయటానికి రెడీ అయ్యానా. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో. చూసారా ఎంత నీట్గా అలా వచ్చేసింది కదా. కట్టుకుంటే బాగుంటుంది కదా, మీరే చెప్పండి. స్టెప్ బై స్టెప్ ఇక్కడ కూడా 2 సార్ల 3 సార్ల అంటే నడుము దాకా ఐరన్ చేస్తూ ఉండాలి. పైనుంచి కింద దాకా ఐరన్ చేస్తూ చూడండి ఇక్కడ నేను అంత బాగా వచ్చేసిందిలే అని పేపర్ వేసిన తర్వాత కొంచెం అంటే కొంచెం మడత ఉన్నది అని గుర్తుపట్టానండి. అర్రే అని చెప్పి మళ్ళీ ఆ మడతని సరిచేసి ఆ తర్వాత మళ్ళీ పేపర్ వేసి ఆ తర్వాత ఐరన్ చేయటానికి ప్రిపేర్ అయ్యాను. అంటే silk శారీయే కదా ఈజీగా అయిపోయిద్ది అని అనుకుంటున్నారు కదా. అమ్మ పట్టు చీర ఒక రకమైతే ఈ silk saree ఇంకొక రకం. అప్పటికప్పుడు కూడా కట్టుకోవచ్చండి. కొన్ని కొన్ని చీరలు ఇదిగో ఇలా ఐరన్ చేసి కనుక కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందన్న ఫీల్తోనే ఆ మేడం వాళ్ళు నాకు ఇలా ఈ శారీని ఇవ్వటం, నేను ఇంత చక్కగా ఐరన్ చేసేసి ఆ తర్వాత వాళ్ళకి ఇవ్వటానికి రెడీ అవుతూ చీరమ్మట చీర. అందుకేనండి చెప్పింది సమయము మరియు ఉత్సాహము ఉంటే మన విజయానికి ఓ సంతకం అన్నది. అదే ఇప్పుడు నా టైం ఎంత, నేను రాత్రి 10 గంటలకు మొదలుపెట్టాను. ఈ చిలికి చీరల్ని నేను చిన్న చిన్న ప్లేట్స్ పెట్టేసి జారిపోతూ ఉంటున్నాయి, అవి మళ్ళీ సెట్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత పిన్నీసులు రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగో ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేయాలి. మరి సమయం ఉందా లేదా పక్కన పెట్టండి, ఉత్సాహము ఇంట్రెస్ట్ ఉందా లేదా దాని ప్రకారమే కదా నేను వాళ్ళకి చేసిస్తానని వాళ్ళకి నమ్మకంగా చెప్పినప్పుడు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అంటే సమయము ఉన్నా లేకపోయినా, ఓపిక ఉన్నా లేకపోయినా తప్పకుండా కంపల్సరీగా చేసేవాలి. అలానే ఈ చీర చూడండి, అలా జారుతూ ఉంటే జారుతున్న శారీని మళ్ళీ నేను సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ మొత్తానికి బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అయ్యానా. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నేను ఈ శారీని ప్రీప్లేటింగ్ చేసిన విధానము, ఆ చీరను అలా ఐరన్ చేస్తూ ఉంటే ఎంత అందంగా ఉంది. అలానే ఈ చీరని బాక్స్ ఫోల్డింగ్ చేస్తుంటే ఎంత ఆ ఫోల్డింగ్ చేసినట్టు ఆ లుక్ అసలు మీకేమన్నా అనిపిస్తుందా? కానీ కట్టుకుంటే మాత్రం భలే అందంగా ఉందండి. ఈ చీరకి తగ్గట్టుగా ఒక మంచి వర్క్ బ్లౌజ్ ఎలా ఉన్నది, ఏ కలర్ వేశారు అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే. చీరమ్మట చీర ఎన్ని చీరలు చేశాను, మొత్తం 3 చీరలను చేశానా. ఆ తర్వాత ఇంకొక చీర, ఇంకొక చున్నీ చేయాలి. ఈ చున్నీ, ఈ చీరను కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మళ్ళీ కొత్త వీడియోతో అండి.